చెప్పారండి. సరే అని మేము వెళ్ళిపోయామండి. తర్వాత మళ్ళీ స్టార్ట్ చేసి ఇది కట్టడం జరిగిందండి. ఇక్కడ కట్టిన తర్వాత అండి వైన్ షాప్ పెడుతున్నారని తెలిసిందండి మాకు. తెలిసాక మేము గ్రీవెన్స్కి వెళ్ళామండి. గ్రీవెన్స్కి వెళ్ళి కలెక్టర్ గారికి లెటర్ ఇచ్చామండి. లెటర్ ఇస్తే మేడం గారు కూడా మేము ఆలోచించ చేస్తామమ్మా, అక్కడ ఏం పెట్టరు, పెట్టకుండా మేము చూస్తాము, మహిళలకు ఏమీ ఇబ్బంది లేకుండా మేము చూస్తాం, పెట్టరు అని చెప్పారండి. మేము గ్రీవెన్స్కి లెటర్ ఇచ్చేసి వచ్చేసామండి ఇంటికి. వచ్చేసాక మాకు కుర్రోళ్ళు కూడా వచ్చారండి. ఆ రోజు వాళ్ళకి మెసేజ్ వచ్చిందండి. మెసేజ్ వస్తే ఇంక పెట్టరు కదా మేము అనుకున్నామండి. తర్వాత అండి నైట్కి నైట్ ఇక్కడ మందు రప్పించేసండి, వైన్ షాప్ పెట్టేసి నిన్న స్టార్ట్ చేసేసారండి అమ్మడం. ఇప్పుడు స్కూల్ పిల్లలు ఉన్నారండి, మహిళలు ఉన్నాము మేము, ఎటువంటి తిరగాలంటే మాకు చాలా ఇబ్బందికరమండి. ఇక్కడ ఇక్కడ అసలు వైన్ షాప్ ఉండటానికి కుదరదండి.
నాగవరపు నాగరాజు, అంబాజీపేట మండల మాల మహానాడు అధ్యక్షుడిని అండి. ఈరోజు ఇక్కడ దళిత కాలనీల మధ్యన మద్యం షాపు పెట్టడం చాలా దుర్మార్గమైన చర్య అని చెప్పేసి మేమందరం కూడా ఆ దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఓ పక్కనే అంబేద్కర్ బొమ్మకి సుమారుగా వంద మీటర్ల లోపులోనే మద్యం షాప్ పెట్టడం అనేది చాలా దుర్మార్గం. ఈవేళ అందరినీ కూడా యావత్తు మమ్మల్నే కాదు యావత్తు మన రాష్ట్రంలో కూడా దళితులందరినీ అవమానించినట్టుగానే మేము భావిస్తున్నాం. అధికారులకి ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా గ్రీవెన్సల్లో చాలా సార్లు ఫిర్యాదు చేశారు, ఎంఆర్ఓ గారు ఫిర్యాదు చేశారు, పంచాయతీకి ఫిర్యాదు చేశారు. కానీ ఏ అధికారి కూడా వచ్చి ఇక్కడ ఎవరు మాకు న్యాయం చేయలేదంటే చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. రానున్న రోజు ఈ ఉద్యమం ఇక్కడితో ఆగదు. ఈ మద్యం షాపు తీసే వరకు కూడా మేమందరం కూడా ఇక్కడ ధర్నాలు కానీ రాస్తారోకాలు కానీ చేసి వెంటనే ఈ మద్యం షాపు తీయాలని చెప్పేసి మేము కోరుతున్నాం సోదరులారా. అదేవిధంగా ఈ పక్కనే వంద మీటర్ల దూరంలోనే వంద నూట యాభై మీటర్ల దూరంలోనే చిన్న స్కూల్ ఉంది. స్కూల్కి వెళ్ళి పిల్లలు, అంగన్వాడీ ఉంది, స్కూల్కి వెళ్ళి పిల్లలు ఈ మద్యం షాప్ నుంచి వెళ్ళాలి. అదేవిధంగా మా ఇక్కడ పక్కనే వెంకటేశ్వర కాలనీ, కుసువారిపేట, చిన్న కుసువారిపేట రెండు మూడు ఎస్సీ కాలనీ ఉన్నాయి. మహిళలు పని చేసుకుని ఉంటూ ఈ ఎద నుంచే ఆ పక్క ఈ పక్క తిరుగుతూ ఉంటారు. ఇక్కడ మద్యం సేవించి రకరకాల కామెంట్లు చేయడం కూడా మహిళలు మహిళల మీద జరుగుతూ ఉంటాయి. ఇటువంటి అన్ని దృష్టిలో పెట్టుకుని తక్షణమే అధికారులందరూ స్పందించి ఈ మద్యం షాప్ తక్షణమే తీయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఈ ఉద్యమం ఇంకా ఉధృతం చేస్తామని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం సోదరులారా. అధికారులు తక్షణం స్పందించి మహిళలు మహిళలు ఎంత రోడ్డు ఎక్కారంటే మహిళలు కూడా పట్టించుకోకుండా, ఏ అధికారి కూడా పట్టించుకోకుండా చోద్యం చూస్తున్నారంటే చాలా దుర్మార్గమైన చర్య అని చెప్పేసి మేము ఈవేళ ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాం. ఎట్టి పరిస్థితుల్లో ఈ మద్యం షాప్ తొలగించవలసిందే. లేని పక్షంలో మండల వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉద్యమం చేయడానికి సిద్ధంగా ఉన్నాము. ఈ ప్రభుత్వానికి ఒకటే చెప్పిద్దాం చెప్తున్నాం. ఇక్కడ నో అబ్జెక్షన్ లెటర్ ఎలా ఇచ్చారు, ఎంఆర్ఓ గారు నో అబ్జెక్షన్ లెటర్ ఎలా ఇచ్చారు? ఇక్కడ ఏ ఎంక్వైరీ చేయకుండా ఇక్కడ దుర్మార్గంగా నైట్ నైట్ నైట్.